నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఊహించనటువంటి రీతిలో మీకు రావలసిన బాకీల విషయంలో సానుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. వ్యాపార నిర్వహణలో జాగ్రత్తగా వ్యవహరించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. వృషభ రాశి వాళ్లకు శ్రమతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఉంటాయి. కుటుంబ పరంగా ఎదుర్కొంటూ ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఉద్యోగ కార్యక్రమాలు ఒత్తిడిని కలగచేస్తే వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకము నిర్వహించి తెలుపు రంగు పుష్పాలతో అర్చన చేయండి. మిథున రాశి వాళ్లకు వివిధ రూపాల్లో కుటుంబపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతుంటాయి. వేరువేరు రూపాలలో అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. శ్రమతో కూడుకున్నటువంటి కార్యక్రమాల వలన పేరు ప్రఖ్యాతులు లభిస్తుంటాయి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి పేదవారికి గోధుమ రొట్టెలను అందచేయండి. కర్కాటక రాశి వాళ్లకు వివిధ రూపాల్లో అనుకూలమైనటువంటి పరిస్థితులు కలిసి వస్తాయి. ఆర్థికంగా వివిధ రూపాల్లో ఉన్నత స్థితికి చేరుకుంటారు. వ్యాపారంలో సాధ్యమైనంతగా కష్టపడేందుకు ప్రయత్నం చేస్తుంటారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పేరు ప్రఖ్యాతులు లభిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్తికేయ స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు స్నేహితులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. కుటుంబపరమైనటువంటి సఖ్యత సంతోషాన్నిస్తుంది. వాహన సంబంధమైనటువంటి సౌకర్యాలు పెరుగుతుంటాయి. వ్యాపారాల్లో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు వివిధ రూపాల్లో ఒత్తిడి పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. నిర్వహించేటటువంటి వ్యాపారాల్లో ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఆటంకాలు ఇబ్బంది పెడుతుంటాయి. వివిధ రూపాల్లో చేపట్టినటువంటి పనులు కూడా ఆలస్యం అవుతూ ఉంటాయి. ప్రతి పనిని కూడా జాగ్రత్తగా ఆత్మవిశ్వాసంతో చేపడుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ స్తోత్ర పారాయణం చేసి కుజగ్రహానికి అర్చన నిర్వహించండి. తులారాశి వాళ్లకు స్నేహ సంబంధమైనటువంటి సమావేశాలు అవసరమవుతూ ఉంటాయి. వ్యవహారిక విషయాల్లో విజయాలు సంతోషాన్నిస్తూ ఉంటాయి. ధార్మిక చింతన ఉంటుంది. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించటం, క్షీరాన్నమును నివేదన చేయటం మంచిది. వృశ్చిక రాశి వారు తాము చేపట్టినటువంటి పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తూ ఉండాలి. కష్టపడితే కానీ ప్రయోజనాలు లభించవు. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. వివిధ రూపాల్లో శక్తికి మించినటువంటి హామీలు ఇచ్చేటటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాలభైరవ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శివనామ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వారు వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధిని సాధించుకుంటారు. వ్యాపారాల్లో విస్తరణ కోసం ఆలోచనలు చేస్తుంటారు. ఉద్యోగపరంగా ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. వివిధ రూపాల్లో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి గోసేవ చేయండి. మకర రాశి వాళ్లకు కుటుంబ పరంగా ఒత్తిడి ఇబ్బందిని కలగచేస్తుంది. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సత్యనారాయణ స్వామి వారిని తులసీ దళములతో అర్చించండి.
కుంభరాశి వారు వివిధ రూపాల్లో ప్రయాణాలు వాయిదా వేసుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఉద్యోగపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయపరమైన సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అసూయ రాగద్వేషాలు ఇబ్బందులను కలగచేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అయ్యప్ప స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి పంచామృత అభిషేకం కానీ కర్పూర నీరాజనమును కానీ సమర్పణ చేయండి. మీనరాశి వార్లకు ఉద్యోగపరంగా శ్రమ పెరుగుతుంది. కొద్దిపాటి చికాకులు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. వ్యాపార కార్యక్రమాల్లో నిర్వహణ లోపాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకుంటూ ఉంటారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని మందార పుష్పాలతో అర్చించటం, సింధూరమును సమర్పణ చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.